మాత్రం చేయండి అన్న.
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా కార్పొరేట్ వ్యవస్థని మాత్రమే ప్రమోట్ చేసిన దాఖలాలు ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం దూరదృష్టితో ఆలోచించి విద్యార్థి నిరుద్యోగులే కావచ్చు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి స్కూల్కి సంబంధించినటువంటి విద్యార్థులే కావచ్చు, వారికి ప్రాథమిక విద్య నుంచి మొదలు పెడితే యూనివర్సిటీల వరకు వారికి అందవలసినటువంటి విద్యా విధానంలో ఎలాంటి అంశాలంటే, గత ప్రభుత్వాలను కార్పొరేట్ వ్యవస్థని ప్రమోట్ చేస్తే ప్రస్తుత ప్రభుత్వం దాన్ని దృష్టిలో పెట్టుకొని విద్యా వ్యవస్థలో మార్పులు చేయడానికి కూడా వాళ్ళు ఒక ఆలోచనని మేము ఇవ్వగలుగుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వాలు కేవలం ప్రభుత్వ ఉద్యోగాలనే నియమించడం కాదు, ఇక్కడ చదువుకున్న విద్యార్థి నిరుద్యోగులకి ఒక నైపుణ్య స్కిల్ని అందించి వారికి ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు కూడా పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి కావచ్చు, ఇండస్ట్రియల్గా ఎదగడానికి కావచ్చు, ఒక స్కిల్ని వాళ్ళకి మనం అందిస్తే కోర్సులు రావడానికి కూడా ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుంది. ఆ స్కిల్ డెవలప్మెంట్ కూడా వాళ్ళు ఆలోచన చేసి ముందుకు తీసుకురావడానికి కూడా వాళ్ళు ప్రత్యామ్నాయంగా చూస్తున్నారు.
అంటే ఇంజనీరింగ్ నాలుగు సంవత్సరాలు చదివిన తర్వాత ఆ వ్యక్తి స్కిల్స్ అనేవి ఖచ్చితంగా రాక మరో రెండు సంవత్సరాలు కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. ఇందులో మార్పు రావాలనేది ఖచ్చితంగా ప్రభుత్వాలు ఈ విషయంపై దృష్టి సారించాలని కోరుకుందాం. ఇక ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నామన్నా, ఈరోజు కార్పొరేట్ విద్య అనేది పెనుభూతంగా తయారైందనేది మనందరికీ తెలిసిందే. విద్యా వ్యవస్థలో మార్పులు రావాలి అంటే గవర్నమెంట్ స్కూల్స్లో విద్యార్థులు కూడా